Hyderabad చర్లపల్లి రైల్వే terminal ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. జనవరి ఆరవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రారంభించనున్నారు. అయితే పలు సందర్భాలలో చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవం వాయిదా పడిన సంగతి తెలిసిందే. ఇటీవల చర్లపల్లి రైల్వే టెర్మినల్ను డిసెంబర్ ఇరవై ఎనిమిది ప్రారంభించేందుకు దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఏర్పాటు చేశారు. అయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి నేపథ్యంలో సంతాప దినాలు ప్రకటించడంతో మరోసారి వాయిదా పడింది. ఎట్టకేలకు జనవరి ఆరవ తేదీన చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభమవనుంది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అశ్విని వైష్ణవ్లు నేరుగా పాల్గొననుండగా ప్రధాని మోదీ మాత్రం వర్చువల్గా ప్రారంభోత్సవంలో పాల్గొననున్నారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ అందుబాటులోకి వస్తే సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లపై రద్దీ తగ్గుతుందని భావిస్తున్నారు. హైదరాబాద్ నగరం నుంచి ఎంఎంటీఎస్ రైళ్లను చర్లపల్లి టెర్మినల్కు అనుసంధానించనున్నారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్లో మొత్తం తొమ్మిది ప్లాట్ఫామ్లు, ఆరు ఎస్కలేటర్లు, రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయి. విమానాశ్రయాన్ని తలపించే రీతిలో చర్లపల్లి రైల్వే టెర్మినల్ను తీర్చిదిద్దారు. ఈ దృశ్యాలు చూసేందుకు చాలా అద్భుతంగా ఉన్నాయి. చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి దూర ప్రాంతాలకు ఎక్స్ప్రెస్ రైళ్లను నడపాలని నిర్ణయించారు. రైల్వే వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి పరుగులు పెట్టే రైళ్లు, ఆగే రైళ్ల వివరాలు చూద్దాం. చర్లపల్లి నుంచి నడిచే రైళ్లు: Gorakhpur Secunderabad Gorakhpur express, M G R Chennai Central Hyderabad express, Hyderabad M G R Chennai Central express, Shalimar Hyderabad East Coast express, Hyderabad Shalimar East Coast express. ఈ రైళ్లు నేరుగా చర్లపల్లి నుండి నడవనుండగా మరికొన్ని రైళ్లకు చర్లపల్లి స్టాప్ ఇచ్చారు. చర్లపల్లిలో ఆగే రైళ్లు: Guntur Secunderabad Guntur express, Hyderabad Sirpur Kagaznagar Hyderabad express, Secunderabad Sirpur Kagaznagar Secunderabad express, Guntur Secunderabad Guntur Golconda express, Secunderabad Sirpur Kagaznagar Secunderabad Bhagyanagar express, Vijayawada Secunderabad Vijayawada Satavahana express రైళ్లు చర్లపల్లిలో కూడా ఆగనున్నాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.